Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈ రోజు వచ్చేసి వీడియో ఏంటంటే, మనమైతే నిన్న మొన్న చూసిర్రు, మనం చాలా వరకు బోర్ల వీడియోలు, సంపుల వీడియోలు అన్నీ మనమైతే చూసుకొస్తున్నాం. అంటే అక్కడ నీళ్ళు ఎన్ని ఉన్నాయి, ఏమైతుంది, ఎలా వ్యవసాయం చేస్తారు వాళ్ళు, ఎలా సాగు చేసుకుంటారు జాగా అనే విషయాలు మనం ప్రతి ఒక్కరు చూసుకొచ్చినాం. ప్రజెంట్ వచ్చేసి మన జాగా కాడ ఉన్నాం. ఇప్పుడు చూసుకోవచ్చు, ఇక్కడ కనిపిస్తుంది కదా ఇక్కడ మన ల్యాండ్ అయితే. ఈ ల్యాండ్ వచ్చేసి మనదన్నమాట, ఇది ఎకరం జాగా. ఇక పక్కన ఇక్కడ చూసుకోవచ్చు దున్నిపెట్టింది ఇది. ఇది వచ్చేసి మన వేరే మన రిలేషన్ వాళ్ళది. అయితే మనం ఏం చేసామంటే కౌలు పట్టుకున్నాం అనమాట జాగా. అయితే దీనికి మనం ఏంటంటే ఇది వర్షాకాలం కదా, అయితే నేను ఏమనుకున్నా అంటే ఇప్పుడే డ్రిప్ కొనుక్కోవడం ఇప్పుడే రిస్క్ ఎందుకని నేను అనుకుని ఏం చేసిన అంటే, సరే వర్షాకాలం మీద పంట పండించుకొని చెప్పేసి టక్కున మొక్కజొన్న పెట్టేసిన. మొక్కజొన్న పెట్టేసిన నుంచి మనం పెట్టి నుంచి ఇప్పటికి వర్షాకాలం ఎట్లయిందంటే, మనకి ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయ్యే ముంగట మనం ఏమంటారు వానలు ఎట్లా పడ్డాయి, ఫస్ట్ ఇత్తనాలు పెట్టక ముందుకు రప్ప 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 మస్తు పడ్డాయి. అరే ఇత్తనాలు పెట్టాలని చెప్పేసి ఆల్రెడీ ఇప్పటికి ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్ వరకు జనాలు మొత్తం ఇత్తనాలు పెట్టేసారు. బోర్ వాటర్ లేని వాళ్ళు మాత్రం చాలా ఇబ్బంది పడుతారు వాస్తవానికి చెప్పాలంటే. ఇక ఏమన్నా కానీ నేను ఇప్పుడు దీనికి ఎంత కాస్ట్ పెట్టినట్టు, ఇప్పుడు ఎకరం జాగా కోసము కౌలు పట్టుకున్నా, కౌలుకు అమౌంట్ ఇప్పుడు తర్వాత వచ్చేసి మనం వీళ్ళు ఎరువు పోసినాము, అదొక తొమ్మిది వేలు అయింది నాకు. సగం డిసెంబర్ పోసుకున్నా, మాది ఇక్కడ పదహారు వేలు పదిహేడు వేలు నడుస్తుంది, దానికి ఒక తొమ్మిది వేలు దాకా అయింది నాకు కాస్ట్. ఇంకా వచ్చేసి మనకు దున్నిపించడానికి రూటావేటర్ కొట్టనీకి అవన్నీ కొట్టనీకి వాటికి ఒక ఐదారు వేలు దాకా అయినాయి. ఇతరాలకు ఒక ఐదు వేలు అయినాయి. అంటే మనకు దొడ్డు మసాలా అవన్నీ వాడతాం కదా, అవన్నిటికీ ఒక దగ్గర ఐదారు వేలు అయినాయి. అయితే ఇప్పటికి ఒక ట్వంటీ దాకా ట్వంటీ చిల్లర దాకా ఇన్వెస్ట్మెంట్ పెట్టినాం. అయితే ఈ వర్షమా కొడతలేదు. అయితే ఏం చేద్దాం, అవి మళ్ళీ పారతలే అని చెప్పేసి నేను ఏమన్నా కానీ అని చెప్పేసి మేము ఇద్దరం కష్టపడి మన సంపు ఉంది కదా, మన సంపు వీడియో చూసారు కదా చాలాసార్లు, సంపులో ఉన్న ఫుల్ ఫుల్ వాటర్ నింపెట్టి మేము వీటిని ఇక్కడ మనం పైప్ లైన్ వేసుకొని మనం ఇక్కడ పారబెడదామని చెప్పి పారతో వాడబెడదామని చెప్పేసి వచ్చి పారబెడితే ఒక ఆ ఎకరంలో ఒక థర్టీ పర్సెంట్ కూడా వారలేదు, థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్కువ వారలేదు. మళ్ళీ సంపు నిండడానికి మళ్ళీ నాకు త్రీ డేస్ టైం పడుతుంది. ఈ ఫస్ట్ పెట్టింది మొలుస్తుంది, నీళ్ళు వచ్చింది, సెకండ్ పెట్టింది మళ్ళీ మొలవదు. కాబట్టి ఇక నాకు ఏమనిపిస్తుంది అంటే అయింది అయింది. రైతు అంటే ఏంటి అంటే ఏమైందంటే మనకు అర్థం చేసుకోరు ఒకసారి. రైతు అనే ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి భయపడాడు ఎప్పుడైనా కానీ, ఏ రైతు అయినా ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి అస్సలు వెనక తగ్గడు. సో నేను కూడా ఇప్పటికే ఆ ఇరవై వేలు అయినా నాకు బాధ లేకుండా మళ్ళీ అలా వచ్చేసి ఇలా అస్థి పైప్ తీసుకొచ్చిన. ఇది ఒక డెబ్బై మీటర్ల పొడుగు ఉంటుంది అనమాట. ఈ అస్థి పైప్ కనిపిస్తుంది కదా, అంటే హెవీ క్వాలిటీది కాదు నేను చెప్తున్నా, నార్మల్దే. దీనికి వచ్చేసి మనకు fifty rupees forty eight rupees అట్లా పడ్డది. ఇది ఒక మీటర్ లెక్క. ఇది ఒకటి మనకు వచ్చేసి ఇక్కడ డ్రిప్ బెండలు చూస్తారు కదా, మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి కూడా మనం లాస్ట్ టైం మనం కిందికి మన సీట్ కార్న్ మొక్కజొన్నకు వర్షం అని చెప్పినా కదా, ఇవి ఆ మోడల్ అన్నట్టు. ఇది ఒక్క ఒక్క బెండలు వచ్చేసి మనకు పదహారు వందలు పడుతుంది. ఇది పదహారు వందలు అంటే మీటర్ల వైజ్ చూసుకునేమో ఐదు వందల మీటర్ల వైజ్ చూసుకుంటే నాలుగు వందల యాభై అట్లా నాలుగు వందల అరవై నాలుగు వందల ఎనభై దాకా వస్తుంది. గజాల ప్రకారం చూస్తే మాత్రం ఐదు వందల గజాలు ఉంటుంది అనమాట ఈ బెండలో కూడా వచ్చేసి. దీనికి మనం వచ్చేసి ఒకటి రెండు మూడు ఒక ఏడు తీసుకొచ్చిన మొత్తం ఒక ఓవరాల్గా. ఇప్పుడు రేపు పరుద్దాం అంటే రేపు వర్క్ చేయాలి. ఇప్పుడు రేపు మనకు అక్కడ కలెక్షన్ ఉంటుంది, అక్కడ ఈ బీర చెట్లు కనిపిస్తుంది కదా, అక్కడ మన కలెక్షన్ ఉంటుంది. అక్కడ నుంచి ఈ పైపు కలెక్షన్ ఇచ్చి మనం ఈ పైన ఓపెన్ ఓపెన్ అన్నాడు, ఓపెన్ వేలు వేస్తారు కదా, ఇట్లా పైన వేసుకొని మనం హోల్స్ కొట్టుకొని టూ సైడ్ ఇట్లా టీలు తెచ్చిన కొన్ని ఐటమ్స్ అవన్నీ ఇన్స్టాల్ చేస్తాం. ఎట్లా చేస్తాం ఏం చేస్తాం అనే విషయాలు రేపటి వీడియోలో మంచిగా చూద్దాం. ఎందుకంటే వాస్తవానికి రైతు అనేటువంటి ఎప్పుడైనా సరే ఎంత పెట్టుబడి అయినా సరే బోర్ వేయనీకి వెనక పోడు, పెట్టుబడి పెట్టినకి వెనక పోడు, కానీ మనకు దేవుడు కరెక్ట్ టైంకు సహకరించకపోవడం వలన ఇలాంటి సమస్యలు అయితే ఎదురవుతున్నాయి అనమాట. సో అందరికీ మంచి జరగాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే అసలు వాస్తవానికి అక్కడ మనం ఇక్కడ నిమ్మలంగా ఒక కరెక్ట్ ఒక బుక్క తింటున్నాం, ఇక్కడ నిమ్మలంగా ఉంటున్నాం అంటే రీజన్ అక్కడ మన కోసం జవాన్ ఆర్మీ ఆర్మీ వాళ్ళు మన కోసం అక్కడ మిలిటరీ మన కోసం చాలా కష్టపడి బార్డర్ దగ్గర కాపలా కాస్తారు కదా. అదే ప్లేస్లో మళ్ళీ తర్వాత సెకండ్ ఏంటంటే మళ్ళీ మనకు వచ్చేసి రైతు రైతు లేకపోతే ఒక బుక్క మనకి ఇవాళ ఒక బుక్క చేతిలోకి వస్తుంది, నోట్లోకి వస్తుంది అంటే ఇక్కడ రైతు కష్టపడుతుండు. దేశానికి వెన్నుముక్క రైతన్న అంటాం కదా, ఆ విధంగానే చెప్తున్నా. అందుకే రైతన్నకి కష్టం వస్తుంది కాబట్టి ఇప్పుడు మనకు సిటీలో సిటీలో ఉంది, సిటీలో మస్తు వర్షాలు పడతాయి, ఆడ ఏం లాభం, ఆడ పంట పండించింది ఏమైనా పండించింది, కానీ ఈడ టైం పడాయి, ఆడ వరదలు వస్తాయి, కొట్టుకపోతాయి. కానీ మనకి ఇక్కడ కరెక్ట్ టైంకు పంటకు నీళ్ళు పడకపోవడం వలన రైతులకు కష్టాలు వస్తున్నాయని చెప్తున్నాను నేనైతే. నా బాధ ఏంటంటే ఇప్పటికే మనం ట్వంటీ ఫైవ్ పెట్టినాం, మళ్ళీ ఇప్పుడు ఇలా ఫిఫ్టీన్ థౌసండ్ అయినా మళ్ళీ వీటికి ఇంకా సామాన్ ఉన్నాయి ఇంటికాడ మన దగ్గర. ఇక్కడ అవన్నీ రేపు మొత్తం నేను ఇది ఫిట్ చేసేది మొత్తం ఎట్లా చేస్తాము, దీనికి ఎట్లా పారిస్తాము అనేది విషయం మొత్తం కంప్లీట్ చూద్దాం మనం ఒకసారి. అంటే సంపు వాటర్ కాబట్టి మనకు ఇప్పుడు బోరు చాలా పోసింది అనుకో, ఇప్పుడు నా కష్టం ఏంటంటే అర్థం చేసుకోరు ఒకసారి. నేను ఏమంటున్నా అంటే నా బోరు ఒకవేళ చాలా పోసింది అనుకో, ఇప్పుడు ఒక డ్రిప్ ఖర్చు ఒకటి లేకున్నా కానీ ఇప్పుడు నేను డైరెక్ట్ వారబెట్టగలుగుతుంది, కానీ నాకు నీళ్ళు తక్కువ వస్తుంది, ఏం చేయాలి? అందుకే ఇవి డ్రిప్ అయిపోయి అనుకో కొంచెం వాటర్ మనకు సేవ్ అవుతుంది. ఇప్పుడు ఈ జాగా వారింది అనుకో మళ్ళీ ఈ జాగా వారది, ఇప్పుడు ఇదే పొజిషన్ వారబెడితే, అందుకే అట్లా కాదని చెప్పేసి అయితే అయితే ఖర్చు అని చెప్పేసి కొంచెం ఇక ఏమన్నా కానీ ఒక కొన్ని రోజులు మన ఇన్వెస్ట్మెంట్ అనేది పోయినా సరే అని చెప్పేసి నేను బాధపడకుండా ఇలా అయితే తీసుకొచ్చి పైపులు తీసుకొచ్చి నేను పెడుతున్నాయి అనమాట. సో గాయస్ ఇంకా ఈ మొక్కజొన్న పెట్టి మనం వచ్చేసి ఇలా దగ్గర దగ్గర ఇప్పటికి ఫోర్ డేస్ నుంచి ఫైవ్ డేస్ అవుతుందన్నమాట. ఈ రేపటికైతే ఫైవ్ డేస్ కంప్లీట్ అయిపోతాయి. ఇవాళకి ఫోర్ డేస్ కంప్లీట్. మనకు రేపు ఈ పైప్ లైన్ వరిసి కంప్లీట్ చేసి ఇదంతా వర్క్ అయితే మీకు చూపిస్తా ఎట్లా అవుతుందని చెప్పేసి. ఈ మొక్కజొన్న పొజిషన్కు ఎట్లుంటుంది, మనకు ఏ ఏ ధర పలుకుతుంది, మనకు ఎంత ఉంటుంది, రైతు కష్టపడితే అంటారు కదా, రైతు నాడు చులకనగా చూస్తారు కదా, అసలు రేట్లు ఎంత పలుకుతాయి అనేది విషయం కూడా మీకు నేను మీకు చూపిస్తా. అయితే వాస్తవానికి మనం సీట్ కాన్ పెట్టినాం కదా అక్కడ, ఆ సీట్ కాన్ ఖర్చు కూడా నేను ఒకసారి ఒక సపరేట్ ఒక వీడియో చేస్తాను మీకోసం. అంటే మనం ఆ సీట్ కాన్ పెట్టినప్పుడు దునకాలకు ఎన్ని ఎన్ని అయినాయి, ప్లస్ మనం డ్రిప్ కొనుక్కొచ్చిన డ్రిప్కి ఎన్ని అయినాయి, తర్వాత డ్రిప్ అంటే కౌంట్ చేయకుండా సరే ఓకే, మనం సీట్ కాన్ పెట్టిన సీట్ కాన్ ఇత్తులకి ఎన్ని అయినాయి, దానికి మసాలాలు ఎన్ని అయినాయి, మన గడ్డి మందులు ఎన్ని అయినాయి, ఏమేమి పెట్టినాం అనే విషయం ఓవరాల్గా మొత్తం మనం ఒక వీడియో చేసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు ఒక రైతుకు మీరు కంపల్సరీ సపోర్ట్ చేయాలని మీకు దయచేసి నేను చేతులు ఎత్తి మొక్కుతున్నా, అందరికీ హండ్రెడ్ పర్సెంట్ నాకు కంపల్సరీ సపోర్ట్ చేయాలి అని నేనైతే కోరుకుంటున్నాను కంపల్సరీ. నన్ను ఇప్పటికైతే మంచిగానే ఆదరించారు, ఇంకా ఇంకా నన్ను అందరిలాగా నన్ను కూడా కొంచెం ముందు తీసుకెళ్తే మీకోసం నేను మంచి మంచి నాకు తెలిసిన కాడికి నాకు తెలిసిన విధంగా మంచి మంచి మాటలు నాకు తెలిసిన విధంగా మీకు చెప్పడమే జరుగుతుంది అనమాట. ఇక్కడ బీరతోట పెట్టిన, ఈ బీరతోట పెడితే కూడా నాకు ఏం లాభం రాలేదు, ఇది కూడా లాస్ చేసింది నన్ను. నేను ఏ పంట పెట్టినా నా టైం బాగలేక ఆ టైంకు రేటు ఉండకపోవడం నాకు ఇలాంటి సమస్యలు ఎదురవుతున్నాయి అనమాట. అది ఫ్రెండ్స్, అందుకే నేను ఈ వీడియో చేయగలుగుతున్నాను అనమాట. గాయస్ ఇదైతే రేపు మనం ఫిట్టింగ్ చేసేది అంతా చూపిస్తా. అయినా నేను లాస్ అయినా అని చెప్పి ఎప్పుడు బాధపడలేదు. ఇప్పుడు కూడా ఇంట్లో కూడా నేను ఎప్పుడు ఎప్పుడు నేను సేఫ్ కాలేదు. బెండకాయ చెట్లు నేను పెట్టినప్పుడు నాకు వచ్చినప్పుడు రేట్ ఏం దాకా, నాకు ఎప్పుడు రేట్ చక్కగా దాకలేదు, అయినా నేను బాధపడతలేను. అయినా మళ్ళీ ధైర్యం చేసి మళ్ళీ ఇలా పదిహేను వేలు తీసుకొచ్చిన, మళ్ళీ ఇలా రేపు డ్రిప్ అయిపోతున్నా, ఇదంతా అయిపోతున్నా. ఖచ్చితంగా రైతన్నకైతే సపోర్ట్ చేయండి, దయచేసి అందరు కంపల్సరీ సపోర్ట్ చేస్తారని నమ్ముతూ నేను మీ మందరాజు. జై జవాన్ జై కిసాన్.